ప్రియమైన ప్రియమైన కుటుంబం, ప్రియమైన సోదర సోదరీమణులారా, పిల్లలారా, యువతరా, నేను అమర్దీప్ పియస్ మార్కేని. ఈరోజు ఏప్రిల్ ఏడవ తేదీ, సంవత్సరంలో ఐదవ లెంట్ ఆదివారం. ఈరోజు ఘర్ కా బ్లెస్సింగ్ నయా సవేరా సీజన్ రెండు పదవ ఎపిసోడ్. అర్థం వివరించబడిన బైబిల్ వచనాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. యాస్టరిస్క్ యోహాను మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఏడు నిమిషాలు. నేను మీకు శాంతిని వదిలి వెళ్తున్నాను, నా శాంతినే మీకు ఇస్తున్నాను. లోకం ఇచ్చే విధంగా నేను మీకు ఇవ్వను, మీ హృదయాన్ని కలవరపడనివ్వకండి, భయపడకండి. యాస్టరిస్క్ ఈ వచనం యేసుక్రీస్తు తన శిష్యులకు చెప్పిన మాటలలో భాగం. యాస్టరిస్క్ ఇక్కడ యేసు ఇలా అంటున్నాడు, శాంతిని మీతో వదిలి వెళ్తున్నాను, నా శాంతిని మీకనుగ్రహిస్తున్నాను. లోకం ఇచ్చినట్లు నేను దానిని మీకనుగ్రహించను. మీ హృదయాన్ని కలవరపడనివ్వకండి, భయపడకండి. యాస్టరిస్క్ దీని అర్థం యేసు తన అనుచరులకు ఒక ప్రత్యేకమైన శాంతిని అందిస్తున్నాడు, ఇది లోక శాంతికి భిన్నమైనది. అది బాహ్య పరిస్థితులపై ఆధారపడని అంతర్గత శాంతి. ఈ శాంతి భయాన్ని, ఆందోళనను తొలగిస్తుంది మరియు దేవునితో లోతైన సంబంధం నుండి వస్తుంది. యాస్టరిస్క్ రోమా మధ్యాహ్నం మూడు గంటల పదమూడు నిమిషాలు. పరిశుద్ధాత్మ శక్తి ద్వారా మీరు విస్తారముగా నిరీక్షణ కలిగియుండునట్లు, నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక. యాస్టరిస్క్ ఈ వచనం అపొస్తలుడైన పౌలు రాసిన ఒక ఆశీర్వాదం. యాస్టరిస్క్ ఇప్పుడు మీరు పరిశుద్ధాత్మ శక్తి ద్వారా నిరీక్షణలో విస్తారముగా ఉండునట్లు, నిరీక్షణకర్తయగు దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక, అని అది చెబుతోంది. యాస్టరిస్క్ దీని అర్థం దేవుడే ఆశకు మూలం, మరియు ఆయన విశ్వాసం ద్వారా మనల్ని ఆనందం మరియు శాంతితో నింపుతాడు. పరిశుద్ధాత్మ శక్తి మనల్ని బలపరుస్తుంది, తద్వారా మన ఆశ ఎల్లప్పుడూ నిలిచి పెరుగుతుంది. యాస్టరిస్క్ ప్రకటన తెల్లవారుజాము మూడు గంటల పంతొమ్మిది నిమిషాలు. కాబట్టి, పశ్చాత్తాపపడి తిరిగి రండి, తద్వారా మీ పాపాలు తుడిచివేయబడతాయి మరియు ప్రభువు సన్నిధి నుండి విశ్రాంతి దినాలు వస్తాయి. యాస్టరిస్క్ ఈ వచనం లవొదికయ సంఘానికి యేసుక్రీస్తు ఇచ్చిన సందేశం. యాస్టరిస్క్ నేను ప్రేమించే వారందరినీ గద్దించి శిక్షిస్తాను, కాబట్టి ఆసక్తి కలిగి పశ్చాత్తాపపడుము, అని అది చెబుతోంది. యాస్టరిస్క్ దీని అర్థం దేవుడు తాను ప్రేమించే ప్రజలను క్రమశిక్షణలో ఉంచుతాడు. ఈ క్రమశిక్షణ దిద్దుబాటు మరియు పశ్చాత్తాపం కోసం. కాబట్టి, విశ్వాసులు స్వీయ అవగాహన కలిగి ఉండాలి మరియు వారి జీవితాల్లో మెరుగుదలలు సాధించడానికి ఎదురు చూడాలి.
యాస్టరిస్క్ కీర్తన తొంభై నుండి పదిహేడు. మన దేవుడైన యెహోవా సౌందర్యము మనకు ప్రత్యక్షమగును గాక. మా చేతుల పనిని మా కొరకు బలపరచుము. మా చేతుల పనిని బలపరచుము. యాస్టరిస్క్ ఈ కీర్తన మోషే వ్రాసినది. యాస్టరిస్క్ యాస్టరిస్క్ అది ఇలా ప్రార్థిస్తుంది: మా దేవుడైన యెహోవా అనుగ్రహం మాపై ఉండుగాక, మా చేతుల పనిని మాకు స్థిరపరచుము, అవును, మా చేతుల పనిని స్థిరపరచుము. యాస్టరిస్క్ దీని అర్థం కీర్తనకర్త దేవుని కృపను, ఆశీర్వాదాలను వారిపై ప్రసాదించమని ప్రార్థిస్తున్నాడు. దేవుడు వారి ప్రయత్నాలను మరియు పనిని విజయవంతం చేయాలని మరియు వారికి స్థిరత్వాన్ని ప్రసాదించాలని కూడా అతను ప్రార్థిస్తున్నాడు. ఈ మాటల సమిష్టి అర్థం ఏమిటంటే, దేవుడు తన అనుచరులకు అంతర్గత శాంతి మరియు ఆనందాన్ని ఇస్తాడు, వారు మంచిగా మారడానికి ప్రేమతో వారిని క్రమశిక్షణలో ఉంచుతాడు మరియు వారి ప్రయత్నాలను విజయవంతం చేయడానికి తన కృపను ప్రసాదిస్తాడు. ఇది విశ్వాసులను ఆశ, శాంతి, కోలుకోవడం మరియు దేవునిపై ఆధారపడటం ప్రోత్సహిస్తుంది. రేపటి నుండి ఏప్రిల్ నెల ప్రారంభం కానుంది, దీనిలో మనం ప్రభువు మాటలను ఆరాధించగలుగుతాము. తన జ్ఞాపకార్థం ఆ వేడుకను పునరావృతం చేయాలని ఆయన తన అనుచరులకు పిలుపునిచ్చారు. ఆమెన్. నా యూట్యూబ్ ఛానల్ మర్చిపోవద్దు.